అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా మరొక కీలక శుభవార్త అయితే ప్రకటించడం జరిగింది. కీలక ప్రకటనలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి మంత్రి ఉత్తమ్ గుడ్ న్యూస్ సమీక్షలో కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టును ఆపడానికి తెలంగాణ ప్రభుత్వం చట్టపరమైన చర్యలతో ముందుకు సాగుతుందని రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సో అలాగే ఈ నెల ముప్పైన పీపీటీ అని చెప్పేసి ఈ ప్రాజెక్టు విషయానికి సంబంధించి ఒక ప్రజెంటేషన్ కూడా ఉంది. అలాగే ఉద్యోగుల ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్లపై కీలక వ్యాఖ్యలు చేయడం జరిగిందండి. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళమ్మ ఎన్డీఎస్ఏ సిఫార్సుల అమల్లో ఆలస్యం తగదని, కేంద్ర జలసంఘ మార్గదర్శకాల మేరకు మరమ్మతులు చేయాలని, పనుల పురోగతి నివేదికలను వారానికి ఒకసారి అందించాలని అధికారులను ఉత్తమ్ ఆదేశించారు. సింగూర్ కెనాల్తో సహా ఇతర ప్రధాన పనుల స్థితిని కూడా ఈ సందర్భంగా మంత్రి సమీక్షించారు. శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ ప్రాజెక్టుపై ప్రఖ్యాత అంతర్జాతీయ సంస్థలతో సహా అనేక ఏజెన్సీల నుండి ప్రతిపాదనలు కోరినట్లు మంత్రికి తెలియజేశారు. అలాగే ప్రాజెక్టు పనులు వేగంగా ముందుకు సాగేందుకు అదనపు మానవ శక్తి నియమించాలని, లైడార్ సర్వే నిర్వహించాలని మంత్రి అధికారులు ఆదేశించారు. అలాగే ఇరిగేషన్ శాఖలో పెండింగ్లో ఉన్న ప్రమోషన్స్, బదిలీలు అండ్ ట్రాన్స్ఫర్స్పై తక్షణ చర్యలు తీసుకోవాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. పెండింగ్లో ఉన్న అన్ని పదోన్నతులు, బదిలీలను ఆలస్యం చేయకుండా పూర్తి చేస్తామని మంత్రి అధికారులకు హామీ ఇచ్చారు.